Aloo fry masala. First pan పెట్టి ప్యాన్లో ఆలుగడ్డ ముక్కలు వేసుకొని దోరగా వేయించుకొని అవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంతకంటే ముందు నేను మీల్ మేకర్ కూడా ఉడికించుకొని ఫ్రై చేసి పెట్టుకున్నానండి, అవి కూడా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని కాజు, టమాటాలు, అట్లనే ఎండు కొబ్బరి గ్రైండ్ చేసుకున్నాను. కొంచెం మసాలాలు వేసుకొని ఆ ముద్ద వేసుకొని అది బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు, అలానే కారము, ధనియా పొడి, తగినంత ఉప్పు వేసి మంచిగా ఫ్రై చేసేయాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నూనె పైకి తేలుతూ ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, అలానే ఫ్రై చేసుకున్న ఆలుగడ్డ ముక్కలను, మీల్ మేకర్ ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకొని వేడి నీళ్లు మాత్రమే పోయాలండి, సన్నీళ్ళు పోయకూడదు. వేడి నీళ్ళు పోసుకొని కొంచెం గరం మసాలా పైన చల్లి మూత పెట్టేసి మంచిగా ఉడికినాయి అనుకున్నప్పుడు పచ్చిమిరపకాయ స్లిట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని దింపేయడమేనండి.